హాయ్ అండి, అందరికీ నమస్కారం. రీసెంట్గా మేము యాదగిరిగుట్ట వెళ్ళాము. దానికి సంబంధించిన వీడియో ఈరోజు చూపించబోతున్నాను. అమ్మ వాళ్ళు అంతా వచ్చారు, అందుకని చెప్పి యాదగిరిగుట్ట వెళ్తున్నాము. యాదగిరిగుట్ట కన్నా ముందు స్వామీజీని కలవడానికి ఆశ్రమానికి వెళ్తున్నాము. వారే స్వామీజీ. స్వామీజీ గారి పేరు సుధాకర్ గారు. ఆయన ఆశ్రమం పేరు బోధానందగిరి గోసేవ ఆశ్రమం. యాదగిరిగుట్ట దగ్గరలోనే ఉంటుంది. అమ్మకు బాగా తెలుసు అని చెప్పి కలవడానికి వచ్చాము. స్వామీజీ మంచి మంచి విషయాలు చెప్పారు. కొంతసేపు మాట్లాడిన తర్వాత ఆశ్రమం చూపించడానికి తీసుకెళ్లారు. ఆశ్రమం అంతా చాలా బాగుంది. ఇక్కడ గో ఆశ్రమం ఉందనుకున్నాం కదా, గోవులు చాలా బాగున్నాయి. వీటికి మంచి మంచి పేర్లు పెట్టి పిలుస్తున్నారు. అలాగే స్వామీజీ జ్యోతిష్యం, వాస్తు చూస్తారు. అలాగే వైద్యం కూడా చేస్తారట. చాలామందికి హెల్ప్ కూడా చేస్తారట. ఇక్కడ కాలభైరవ టెంపుల్ కూడా ఉంది, క్లోజ్ చేసి ఉంది. పైన కూడా అమ్మవారు ఉన్నారు, అది నేను షూట్ చేయలేదు. మొత్తం ఆశ్రమం చూసేసిన తర్వాత స్వామీజీ అమ్మా నాన్నకి సాల్వా కప్పారు. అలాగే అందరికీ బొట్టు పెట్టి బట్టలు పెట్టారు, మాకు మా వారికి. అలాగే అక్క కూడా వచ్చింది, అక్కకు కూడా బట్టలు పెట్టారు. స్వామీజీ ఆశీర్వాదం తీసుకున్నాము. తర్వాత మా అబ్బాయికి కూడా బట్టలు పెట్టారు. వాడు కూడా బట్టలు తీసుకుని ఆశీర్వాదం తీసుకున్నాము. అందరూ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత భోజనాలు కూడా అక్కడే చేసాము. భోజనాలు చేసి యాదగిరిగుట్ట బయలుదేరాము. యాదగిరిగుట్ట బయలుదేరాము. ఇంతకుముందు ఒకసారి వచ్చాను కానీ అప్పుడు టెంపుల్ పూర్తి కాలేదు, పాత టెంపులే ఉంది. టెంపుల్ కట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం నేను. వ్యూ అయితే చాలా బాగుంది, కానీ చాలా జనం ఉన్నారు. కొండపైకి రావడానికి మాకు చాలా టైం పట్టేసింది. స్వామీజీ అబ్బాయిని పంపించారు మాతో పాటు టెంపుల్కి. తన పేరు వంశీ. తను మమ్మల్ని టెంపుల్కి తీసుకెళ్ళాడు. ఇప్పుడే లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఫుల్ కార్లు ఉన్నాయి పైన అయితే. పార్కింగ్ కూడా చాలా కష్టమైపోయింది. ఇక్కడ చూడండి, కోతులు మంచిగా పేర్లు చూసుకుంటున్నాయి. చూడండి ఎంత జనం ఉన్నారు. టూ డేస్ హాలిడేస్ రావడం వల్ల చాలా జనం ఉన్నారు. తిరుపతి వెళ్ళామా అనిపించింది, అంత జనం అనిపించారు. దర్శనానికి చాలా టైం పడుతుంది. ఇది ఉత్తర ద్వార దర్శనం అట. అందరూ వెళ్తున్నారు, నాకేంటో అర్థం కాలేదు అది. ఇంకా దర్శనానికి టైం ఉందని చెప్పి అందరూ ఫోటోలు దిగాము. వ్యూ అయితే చాలా బాగుంది.
అట్లా మొత్తం వీడియోలు తీసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ అట్లా టైంపాస్ చేసాము. టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా బాగా కట్టారు. ఏదో పురాతన టెంపుల్ చూస్తున్న ఫీలింగ్ వచ్చింది. మా అబ్బాయి చూడండి ఏం చేయాలో తెలియక ఇక్కడ కోతుని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఏమేమో చేస్తున్నాడు. ఇక్కడ కోతులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ ఏమనట్లేదు. చూడండి, మా మధ్యాహ్నం సూర్యుడు ఉన్నప్పుడు వచ్చాము, చంద్రుడు కూడా వచ్చేసాడు, ఇంకా దర్శనం కాలేదు. మొత్తం లైట్లు వేశారు. లైట్ల వెలుతుల్లో టెంపుల్ చాలా బాగుంది. లైట్లు వేసిన తర్వాత మళ్ళీ ఫోటోలు దిగడం స్టార్ట్ చేసాము. సిక్స్ థర్టీ అవుతుంది. జనం కూడా చూడండి ఇంకా చాలా రష్ ఉంది. మేము దర్శనానికి వెళ్ళేసరికి సెవెన్ అయింది. ఫోన్లన్నీ ఇచ్చేసేయాలి అక్కడ. దర్శనానికి వెళ్ళాము. మా వారు లడ్డూ తీసుకుంటున్నారు. లడ్డూ దగ్గర కూడా చాలా క్రౌడ్ ఉంది, ఎంత జనం ఉన్నారో. లడ్డూ తీసుకుని బయటకు వచ్చే వరకు ఎయిట్ థర్టీ అయింది. కాసేపు అక్కడ కూర్చుని ప్రసాదం తీసుకున్నాము. వంశీ కూడా అప్పటి వరకు మాతోనే ఉండిపోయాడు. మమ్మల్ని పంపించి వెళ్తానని చెప్పాడు. అందరం ప్రసాదం తిని బయలుదేరాము. మొత్తం చీకటి అయిపోయింది, ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా బయలుదేరి అమ్మ వాళ్ళు కూడా నైటే ప్రయాణం ఉంది, బస్ టైం అయిద్దని చెప్పి బయట టిఫిన్ తినడానికి ఆగేదాము. అంతా టిఫిన్ తీసుకున్నాము. టిఫిన్ తినేసిన తర్వాత ఇంటికి బయలుదేరాము. Thanks for watching.